నేను నడవలేను, నడవలేని స్థితిలో ఉన్నా. నాకు 3 ప్రెగ్నెన్సీస్ పోయినాయి. చాలా నరకం అనుభవించా. అసలు నార్మల్ డెలివరీ అంత నరకం 3 అనుభవించా. నాకు ఇంకా వద్దు నాన్న, నా వల్ల కాదు, నేను భరాయించలేను, నాకు పిల్లలు వద్దు అని కూడా చెప్పేసా మా డాడీకి మా మమ్మీకి. నేను నడవలేను, నడవలేని స్థితిలో ఉన్నా, నాకు భర్తనిచ్చావు, అన్నీ చేసావు నువ్వే చిన్నప్పటి నుంచి. ఆ రోజు అయ్యగారు అమ్మగారిని మళ్ళీ విడిగా కలుసుకొని ప్రేయర్ చేయించుకున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఆ నొప్పి లేదు, ఏం లేదు. నా గర్భఫలం వచ్చినా కానీ అసలు తేలిగ్గా ఉంది.
నా లైఫ్లో ఎప్పుడు నేను ఇలా ఉంటాను, ఈ స్టేజ్లో ఉంటానని ఎప్పుడూ అనుకోలేదు. నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు.
అందరికి ఆశ్చర్యకరంగా ఉందా? అందరూ ఏమంటున్నారా?
అందరూ చాలా హ్యాపీ అక్క. అద్భుత కార్యం దేవుడు నా పట్ల చేసింది. నా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ నాకు బాబు పుట్టాడంటే గంతులేస్తున్నారు. నానక్క కరెక్ట్గా సంవత్సరంలోపు నాకు బాబు రావాలి, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను. నాకు ఏప్రిల్ 23వ తారీఖు 2024 ఇక్కడికి వస్తే మార్చి 26వ తారీఖు 2025 నాకు డెలివరీ అయింది. నా బిడ్డ నాకు మగపిల్లోని ఇచ్చాడు దేవుడు.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. మరొక సాక్ష్యాన్ని విందామా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నేను చాలా నాకు ఎగ్జైట్మెంట్గా ఉంది. హల్లెలూయా. ఎస్, మీ సాక్ష్యాన్ని పంచుకున్నాను. మీరే చెప్తారా? డాడీ చెప్తారా?
PRAISE THE LORD అండి. పాస్టమ్మ గారికి Pastor గారికి అందరికీ వందనాలు. నా పేరు జ్యోతి స్వరూప, మాది వినుకొండ గ్రామం, వినుకొండ దగ్గర సేవలు చేపరం. పోయిన సంవత్సరం 2024 ఏప్రిల్ 23 ఇక్కడ ప్రేయర్ మీటింగ్స్కి వచ్చాం. అంతకుముందు ఏప్రిల్ నెలలో 10, 9వ తారీఖుల్లో ఏమో నాకు లోపల చీకటి ఉండేది. అంటే మా తాతగారు వాళ్ళు పాము పూజలు చేస్తారు, ఆ చీకటి నా మీదకి వచ్చిందన్నారు. అది మా డాడీ అమ్మగారు వీడియోలు పెట్టుకొని వింటా ఉంటే నేను బెడ్రూమ్లో ఉండి మా డాడీ విన్న వీడియో విన్నాను. అమ్మగారు ఒక అమ్మాయికి గర్భఫలం కోసం స్వస్థత ప్రార్థన చేస్తుంది. ఆ వీడియో ఒక్కటే నేను అన్నది, చిన్న క్లిప్పింగ్ అంతే. తర్వాత రెండో 2 డేస్కి నైట్ నిద్రలో ఇంత ఇంత లెక్క ఇంత లావుగల పాము ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు చూపించేసింది.
అక్కడ ఎప్పుడు పెయిన్ వచ్చేది. నాకు 3 ప్రెగ్నెన్సీస్ పోయినాయి. చాలా నరకం అనుభవించా. అసలు నార్మల్ డెలివరీ అంత నరకం 3 అనుభవించా. నాకు ఇంకా వద్దు నాన్న, నా వల్ల కాదు, నేను భరాయించలేను, నాకు పిల్లలు వద్దు అని కూడా చెప్పేసా మా డాడీకి మా మమ్మీకి. కాదమ్మా, ఏమన్నా తెచ్చి నాన్న నేను పెంచుకుంటా, నాకు పెంచుకుంటాను, నేను ఎవరినైనా చూసుకుంటానని కూడా చెప్పిన. వద్దమ్మా, దేవుడు గొప్పవాడు చేస్తాడు అని మా మమ్మీ మా డాడీ పట్టుబట్టు కూర్చున్నారు. ఆ తర్వాత ఇక్కడికి ఏప్రిల్ 15 నా పుట్టినరోజు అయితే ఏప్రిల్ 23వ తారీఖు 2024 విజయవాడలో మీటింగ్స్ జరుగుతుంటే ఇక్కడికి వచ్చాం. మీటింగ్స్లోకి వచ్చాం, ప్రేయర్ చేసుకుంటున్నాం. అయ్యగారు అందరి దగ్గరికి వస్తున్నారు, కానీ నా దగ్గరికి రావట్లే. ఇక్కడ దాకా వస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారు, కానీ నాతో మాట్లాడట్లా. ఏం దేశయ్యా, నేను ఏం అవ్వాలి ఇప్పుడు, నా బిడ్డల కోసం వచ్చాను, నేను నడవలేను, నడవలేని స్థితిలో ఉన్నా, నాకు భర్తనిచ్చావు, అన్నీ చేసావు నువ్వే చిన్నప్పటి నుంచి అన్నీ చేసావంటే. తర్వాత అయ్యగారు వాక్యంలో చెప్పారు నాకు. ఆ రోజు ఉపమానం ఏంటంటే, 3 పండ్లు కుళ్ళిపోయినవి వస్తాయి, 3 పండ్లు కుళ్ళిపోయినవి ఫస్ట్ వస్తానే ఉంటాయి, 4వ పండు లేటుగా అయినా తాజాగా నేను ఇస్తాను నీకు అని చెప్పారు. అలానే ఈరోజు దేవుడు కృపను బట్టి నా బిడ్డ నాకు మగపిల్లోని ఇచ్చాడు దేవుడు. అలానే మొన్న 2024 డిసెంబర్ 6వ తారీఖు మా డాడీ వాళ్ళ మ్యారేజ్ డే అయితే, ఆ రోజు మా డాడీ వాళ్ళకి నేను కేక్ కట్ చేపిస్తానంటే, ఆ రోజు మా డాడీ వాక్యం తీయంగలోనే బాలుడైన సమూయేలు అని కనపడింది. దేవుడిచ్చిన వాగ్దానం మా డాడీకి. అందుకని నా బిడ్డ పేరు కూడా సమూయేలు, శామ్యూల్ అని పేరు పెట్టుకున్నాం.
PRAISE THE LORD. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆ రోజు అయ్యగారు అమ్మగారిని మళ్ళీ విడిగా కలుసుకొని ప్రేయర్ చేయించుకున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఆ నొప్పి లేదు, ఏం లేదు. నా గర్భఫలం వచ్చినా కానీ అసలు తేలిగ్గా ఉంది, ఫ్రీగా డెలివరీ అయింది. నాకు దేవుడు అందమైన బిడ్డనిచ్చారు.
నో. PRAISE THE LORD. ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం?
బాగుంది అక్క.
ఎన్ని months?
4th month.
4th month. గట్టిగా చప్పట్లు కొడదామా? ఈ చెల్లి నాకు ఇంకా గుర్తుంది. లాస్ట్ 2024వ సంవత్సరంలో లాస్ట్ నెలలో ఫస్ట్ మన మీటింగ్స్ ఎక్కడ జరిగాయంటే కందుకూరి కళ్యాణ మండపం. ఎస్, మొదట్లో ఒక 2 మీటింగ్స్, 3 మీటింగ్స్ కందుకూరి కళ్యాణ మండపంలో జరిగేవి. చాలా ప్యాక్ అయిపోయి ఉండేవి అన్నమాట, చాలా కంజెస్టెడ్గా ఉండేది. అందుకని అక్కడి నుంచి లైలా ఆడిటోరియంలో మరి మన మీటింగ్స్ అన్నీ కూడా ఆరాధనలు ప్రతి నెల జరిగాయి. నాకు తెలిసి చెల్లి ఏప్రిల్ నెలలోనే ఆ ఆరాధనలో
ఏప్రిల్ 23వ తారీఖు అక్క అక్కడ మీటింగ్ జరిగింది.
ఏప్రిల్ 23వ తారీఖు కందుకూరి కళ్యాణ మండపంలో జరిగిన ఆరాధనకి అటెండ్ అయింది. ఎంతమందికి సాక్ష్యం అర్థమైంది? అంతకంటే ముందు మరి చాలా సంతోషం మీరు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి. మరి ప్రార్థిస్తున్న క్రమంలో మరి వాళ్ళ డాడీ ఒక చిన్న వీడియో క్లిప్ చూశారంట. ఆ వీడియో క్లిప్ని బట్టి చెల్లి కూడా ప్రెగ్నెన్సీ కొరకు ఎవరికైతే ప్రార్థిస్తున్నామో ఆ వీడియో క్లిప్ తను కూడా చూసింది. ఆ వీడియో క్లిప్ మాత్రమే చూసింది. ఆ చూసిన ఆ 2 రోజులకు ఆమె నిద్రిస్తున్న సమయంలో ఆమెకి ఎప్పుడు కూడా ఒక్కటే దగ్గర కడుపులో పెయిన్ ఉండదంట. ఆ వీడియో చూసి అలాగనే ఆమె చాలా మరి చాలా ఆ వీడియోని చూస్తూ చక్కగా ప్రభుని ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆ చీకటి ప్రభావం ఆ కడుపులో నుంచి ఆ చీకటి ప్రభావం వెళ్ళిపోవడం ఆమె నేరుగా చూసిందంట. గట్టిగా చప్పట్లు కొడదామా? దాని తర్వాత ఏప్రిల్ 23వ తారీఖు మరి ఆ మీటింగ్స్కి అటెండ్ అయింది. స్వస్థ విడుదల తైలాభిషేక ఆరాధన మీటింగ్స్కి ప్రార్థన చేయించుకుంది సేవకుడి ద్వారా. అద్భుతమైన రీతిలో చక్కని కుమారుని ప్రభు అనుగ్రహించారండి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఈ రోజున మీ సాక్ష్యం అనేక మంది చెల్లెలకు ఆదర్శంగా ఉండబోతుంది. వారి కన్నీళ్లు తుడవబడబోతున్నాయి. మీకు ఎలా ఉంది ఈ సాక్ష్యం వింటున్నప్పుడు? చక్కని కుమారుని ఇచ్చారు దేవుడు.
చాలా హ్యాపీగా ఉందక్క. నా లైఫ్లో ఎప్పుడు నేను ఇలా ఉంటాను, ఈ స్టేజ్లో ఉంటానని ఎప్పుడూ అనుకోలేదు. నాకు అమ్మా నాన్న ఎవరూ లేరు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. చివరికి నా చెల్లెళ్ళు కూడా నన్ను అవసరానికి వాడుకొని వదిలేశారు. కానీ ఆ టైంలో మా అన్నయ్య ఈ మ్యాచ్ చూసి, నువ్వు చేసుకుంటానంటే నేను మాట్లాడతాను, ఆస్తులు గిస్తులు అయితే ఏమీ ఉండవు, వాళ్ళు హ్యాపీగా చూసుకుంటారు, నీకు తల్లిదండ్రులు దొరుకుతారు.
అందరికీ ఆశ్చర్యకరంగా ఉందా? అందరికి ఆశ్చర్యకరంగా ఉందా? అందరూ ఏమంటున్నారా?
అందరూ చాలా హ్యాపీ అక్క. అద్భుత కార్యం దేవుడు నా పట్ల చేసింది. నా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ నాకు బాబు పుట్టాడంటే గంతులేస్తున్నారు,
చూడడానికి వస్తున్నారా?
వస్తున్నారు అక్క. చాలా సంతోషం. నీ దేవుడు గొప్ప దేవుడు అంటారు అక్క. ఇప్పుడు
ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదామా? అనేక కళ్ళకి ఆశ్చర్య కార్యము చేసిన దేవుడు. ఆమేన్, ఆమేన్. మనుషులు అంటారు కాదు అని, మనుషులు అంటారు జరగదని, వీళ్ళక కదా ఎన్నెన్నో సూటిపోటి మాటలు అంటూ ఉంటారు. చూడండి, ఎవ్వరు లేకున్నా దేవుడు విడిచిపెట్టే దేవుడు ఎన్నటికీ కానే కాదు. గట్టిగా చప్పట్లు కొడదామా? ఈ అద్భుతమైన సాక్ష్యం సేవకుడు ప్రార్థించగా చక్కని కుమారుని ప్రభు అనుగ్రహించారు. ఒకసారి నాకు ఇస్తారా?
అక్క, కరెక్ట్గా సంవత్సరంలోపు నాకు బాబు రావాలి, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను. నాకు ఏప్రిల్ 23వ తారీఖు 2024 ఇక్కడికి వస్తే మార్చి 26వ తారీఖు 2025 నాకు డెలివరీ అయింది. అంతకన్నా ముందుగానే దేవుడు.
ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడదాం. ఏప్రిల్లో వచ్చింది 2024వ సంవత్సరం. ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ రాకముందే చక్కని మగబిడ్డను ప్రభు అనుగ్రహించారు. బాబుని పట్టుకొని ఇక్కడికి రావాలని మరి ఆశపడింది చెల్లి. చక్కని కుమారుని అనుగ్రహించారు ప్రభు.
చూశారు కదండి, చక్కని మగ కుమారుడు, మగబిడ్డ. ఆమేన్. ఇదిగో ఈ చెల్లి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు చెల్లి. ప్రభు గొప్ప కార్యాలు చేసే దేవుడు. మనుషులు అంటారు కాదు, జరగదు, అవ్వదు అని. ఇదిగో చెల్లి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. చక్కని కుమారుడు, సేవకుడు ప్రార్థించగా చక్కని కుమారుడు.
Amen, amen.
ఏప్రిల్లో లాస్ట్ ఇయర్ వచ్చారు, ఈ సంవత్సరం మార్చిలోనే కుమారుడు పుట్టాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, April రాకముందే.
Amen, amen.
ఆమేన్. సమూయేలు ప్రవక్తగా మరి ప్రభు అద్భుతమైన రీతిలో చక్కని కుమారుడు ఇచ్చినందుకు ప్రభు నామానికి మహిమ.
Amen, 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 amen.
ఈ బిడ్డల కొరకు ఒకసారి చేతులు చాపి ప్రార్థన చేద్దామా? అందరం ప్రార్థన చేద్దామా? ఒకసారి సేవకుడు వచ్చి మరి చిన్న బిడ్డ కొరకు, చెల్లి కొరకు, తన భర్త కొరకు, తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తారు.
ఓ వండర్ఫుల్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా గట్టిగా హల్లెలూయా.
Hallelujah, hallelujah, hallelujah.
మీరు ఆ స్థలంలో కన్నీళ్ళు నాకు గుర్తున్నాయి ఇంకా. మీరు కన్నీరు గార్చి మీరు నా చేతిలో కానుక పెట్టారు. ఎస్, ఆయన చక్కని కానుకిచ్చాడు. నా దేవుడు నీ బిడ్డకు కానుకిచ్చాడు.
Amen, hallelujah.
హల్లెలూయా. కృప కలుగునుగాక.
Amen.
ప్రార్థన చేద్దాం. తండ్రి స్తోత్రం. అద్భుతమైనటువంటి రీతిలో ఆ రోజు నీ పరిచర్య కొరకు ఈ బిడ్డలు కానుకిచ్చారు. అద్భుతమైన రీతిలో ఈ బిడ్డలకు మీరు కానుకిచ్చారు. ఎన్ని కోట్లు పెట్టని దొరకని సంతానమును ఈ బిడ్డకిచ్చినందుకు వందనాలు. నీ కృపతో నింపండి, ఆయురారోగ్యాలతో నింపండి. నీ శక్తి నీ బలము బిడ్డలపై కుమ్మరించబడునుగాక, గొప్పవాడగునుగాక.
Amen.
బ్లెస్ ఈ కుటుంబాన్ని దీవించినందుకు వందనాలు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen, amen.
కృప కలుగునుగాక. తీసావా photo? Okay, praise the Lord. కృప కలుగును. God bless you.
Oh.
Secunderabad ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. AmmaTeja Ministries స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం 9 గంటల నుండి SPG Tamil church Alpha hotel వెనకాల, రైల్వే స్టేషన్ రోడ్, సికింద్రాబాద్. భద్రాద్రి కొత్తగూడెం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. AmmaTeja Ministries స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటల నుండి భద్రాద్రి కొత్తగూడెం హేమచంద్రపురం నందు. AmmaTeja Ministries ఆదివారపు ఆరాధనలు ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఉదయం 9 గంటల నుండి భద్రాద్రి కొత్తగూడెం నందు. ఆదివారం రెండవ ఆరాధన సాయంత్రం 6 గంటల నుండి పండితాపురం ఖమ్మం నందు. వివరాలకు మరియు ప్రార్థన అవసరతల కొరకు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 9346000100, 728600007172.